ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఓ మహిళ డ్రైవ్ చేస్తున్న స్కూటర్ను ఓ కారు ఢీకొట్టింది. ఆ మహిళ వంతెనపై నుంచి ఎగిరి పిల్లర్పై పడింది. దీనిని గమనించిన ఇద్దరు వ్యక్తులు ఆమెను కాపాడేందుకు ఆ పిల్లర్ వద్దకు చేరుకున్నారు. విషయం తెలిసిన పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడకు వచ్చారు. ఫైర్ ఇంజిన్ హైడ్రాలిక్ లిఫ్ట్ ద్వారా ఆమెను కిందకు చేర్చారు. ఢిల్లీ శివారు ప్రాంతమైన ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఈ ఘటన జరిగింది. శనివారం సెక్టార్ 25 సమీపంలో స్కూటీపై ఎలివేటెడ్ రోడ్లో వెళ్తున్న మహిళను కారు ఢీకొట్టింది. దీంతో ఆమె ఎగిరి ఆ వంతెన పిల్లర్పై పడింది. తీవ్రంగా గాయపడిన ఆ మహిళ అక్కడి నుంచి కదల్లేని స్థితిలో ఉంది. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. ఫైర్ ఇంజిన్ హైడ్రాలిక్ ప్లాట్‌ఫామ్ ద్వారా వారిని కిందకు దించారు. గాయపడిన మహిళను హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. మహిళ స్టేట్మెంట్ తీసుకుని ఘటనపై దర్యాప్తు చేస్తామని పోలీసు అధికారి తెలిపారు. ఆమె స్కూటర్ను ఢీకొట్టిన కారును గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. మహిళ రెస్క్యూకు సంబంధించిన వీడియో క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.